ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, డ్రైవర్లకు కొత్త రూల్స్, లైసెన్సులు రద్దు, ఐదేళ్లు జైలు శిక్ష RTO అమలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి తాజాగా. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూ లైక్ చేయడం మర్చిపోతున్నా వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ట్రాఫిక్ నిబంధనల్లో మార్పులు చేస్తుంది. ఇంతలో డ్రైవర్ల కోసం కొత్త నియమం జారీ చేయబడింది. మీరు రోడ్డు మీద డ్రైవ్ చేస్తుంటే ఈ నియమాలు తెలుసుకోండి, చాలా ముఖ్యం. RTO కొత్త నియమాలు RTO కొత్త నియమాలు రెండు వేల ఇరవై ఐదు సంబంధించి ప్రతి సంవత్సరం ట్రాఫిక్ నిబంధనలో మార్పులు చేస్తారు. రెండు వేల ఇరవై ఐదులో కొత్త ట్రాఫిక్ నియమాలు కూడా జారీ చేయబడ్డాయి. RTO కొత్త నియమాలు రెండు వేల ఇరవై ఐదులో కేంద్ర ప్రభుత్వం పెద్ద మార్పులు చేసింది. ఈ ఈ పెద్ద టెక్నాలజీ ద్వారా ప్రయాణికులందరినీ స్కాన్ చేసి నిబంధనలు ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటారు. రోడ్డుపై ప్రయాణించేటువంటి ప్రతి ప్రయాణికుని స్కాన్ చేస్తారు మరియు అన్ని కదలికలు హైటెక్ గదిలో నమోదు చేయబడతాయి. స్కానింగ్ ద్వారా వాహనం యొక్క బీమా కూడా తెలుస్తుంది. మీరు నాలుగు చక్రాల వాహనాలు నడుపుతున్నా లేదా ద్విచక్ర వాహనం నడుపుతున్నా అన్ని వాహనాల గురించి మీకు తెలుస్తుంది. ఇక ఇప్పుడు ఈ నియమాన్ని ఉల్లంఘించినట్లు పట్టుబడిన వారికి జరిమానా విధించబడుతుందన్నమాట. కొత్త ట్రాఫిక్ నియమాలు రెండు వేల ఇరవై ఐదు కొత్త చట్టం ప్రకారం డ్రైవింగ్ లైసెన్స్ నిబంధనలు ఉల్లంఘించినప్పుడు అనగా ఒక లక్ష రూపాయల జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. రోడ్డుపై అధిక వేగంతో వాహనాలు నడిపితే వెయ్యి రూపాయల నుంచి రెండు వేల వరకు జరిమానా చెల్లించాల్సి అయితే ఉంటుంది. రోడ్డు భద్రతా నిబంధనల ప్రకారం మైనర్ వాహనాలు నడుపుతూ పట్టుబడితే కనుక అతను ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా చెల్లించాలి మరియు అతని వాహన రిజిస్ట్రేషన్ కార్డు రద్దు చేయబడుతుంది. మైనర్లకు ఇరవై ఐదు సంవత్సరాల వయసు వరకు డ్రైవింగ్ లైసెన్స్ పొందలేరు. కొత్త ట్రాఫిక్ నిబంధనల ప్రకారం ప్రజలు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మొబైల్ ఫోన్లో మాట్లాడతారు. ఇప్పుడు వారు ఇలా చేయకూడదన్నమాట, జరిమానా చెల్లించాల్సి అయితే ఉంది. ఇక కొత్త డ్రైవింగ్ నియమాలు కొత్త నిబంధనల ప్రకారం వ్యక్తులు భారీగా జరిమానా చెల్లించాల్సి అయితే ఉంది. ఈ నిబంధనల ప్రకారం ఎవరైనా మైనర్, అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా వాహనం అయినా నడుపుతూ దొరికితే ఇరవై ఐదు వేల వరకు జరిమానా విధించబడుతుంది. దీంతో పాటు వాహనం యొక్క రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కూడా రద్దు చేయవచ్చు. ఇక ఎవరికైనా వాహనం ఉంటే చిన్నపిల్లలకు మైనర్లకు వాహనాలు ఇవ్వకుండా ఉండడం తల్లిదండ్రుల బాధ్యత. డ్రైవింగ్ లైసెన్స్లో మార్పులు. డ్రైవింగ్ లైసెన్స్ ప్రక్రియను ప్రభుత్వం సరళంగా మరియు ఆధునికంగా చేసిందనమాట. తప్పనిసరిగా RTO పరీక్ష రద్దు చేయబడింది. ఇప్పుడు మీరు గుర్తింపు పొందిన ప్రైవేట్ డ్రైవింగ్ స్కూల్ నుండి పరీక్ష ఇవ్వడం ద్వారా లైసెన్స్ పొందవచ్చు. దీంతో పాటు పాఠశాల గుర్తింపు కోసం ఒక ఎకరం భూమి మరియు ఆధునిక సౌకర్యం తప్పనిసరి అనమాట. ఇది కాకుండా లెర్నింగ్ పొందడానికి మీరు రెండు వందల రూపాయల నుంచి రుసుము, అంతర్జాతీయ లైసెన్స్ పర్మిట్ వెయ్యి రూపాయలకు చెల్లించాలి.